శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఈసారి మోహిని ఏకాదశి వేళ మూడు ప్రత్యేక యోగాలు ఏర్పడుతున్నాయి. జ్యోతిష్యం ప్రకారం ఈ సమయంలో కొన్ని రాసుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు కలుగనున్నాయి. ఇందులో మీ రాశి ఉందో లేదో చూసేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. ఈ పవిత్రమైన రోజున శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏకాదశి వేళ విష్ణుమూర్తితో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారు. ఇలా పూజించటం వల్ల సకల పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవించేందుకు శ్రీహరి అనుగ్రహం లభిస్తుందని, అందుకే మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. అంతేకాదు, ఈ రోజున ఉపవాస దీక్షను ప్రారంభించి పూజలు చేయటం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం మోహిని ఏకాదశి వేళ కొన్ని ప్రత్యేకమైన శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఈ అరుదైన యోగాల కారణంగా కొన్ని రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈసారి మోహిని ఏకాదశి వేళ మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. వాటి వివరాలు ఇలా ఉన్నాయి. వజ్రయోగం మే పద్దెనిమిది శనివారం ఉదయం పది ఇరవై ఐదు గంటల నుంచి మే పంతొమ్మిదిన ఆదివారం ఉదయం పదకొండు ఇరవై ఐదు గంటల వరకు ఉంటుంది. సిద్ధియోగం మే పద్దెనిమిదిన శనివారం ఉదయం పదకొండు ఇరవై ఐదు గంటలకు ప్రారంభమై మరుసటి రోజు మే పంతొమ్మిదవ తేదీన ఆదివారం మధ్యాహ్నం పన్నెండు పదకొండు గంటల వరకు ఉంటుంది. అమృత యోగం మే పంతొమ్మిదవ తేదీన ఆదివారం ఉదయం ఐదు ఇరవై ఎనిమిది నిమిషాల గంటలకు ప్రారంభమవుతుంది. మే ఇరవైన సోమవారం ఉదయం మూడు గంటల పదహారు నిమిషాలకు ముగుస్తుంది. ఈ యోగాలలో మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వల్ల విష్ణుమూర్తి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి మోహిని ఏకాదశి వేళ చాలా శుభప్రదంగా ఉంటుంది. శుక్రగ్రహం ప్రభావం వల్ల మేషరాశి వారికి ధనలాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలన్నీ విజయవంతమవుతాయి. దీర్ఘకాలిక ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్ల గురించి, బదిలీ గురించి శుభవార్తలు వినిపిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ కాలంలో మీ పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. సింహరాశి. ఈ రాశి వారికి మోహిని ఏకాదశి వేళ ఏర్పడే శుభయోగాల వల్ల ప్రత్యేక ప్రయోజనాలు కలగనున్నాయి. ముఖ్యంగా ఉద్యోగులకు వేతనాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు ఉంటుంది. ఈ సమయం వివాహితులకు కూడా అనుకూలంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మోహిని ఏకాదశి వేళ ఏర్పడే ప్రత్యేక శుభయోగాల వల్ల ఎంతో సంతోషకరంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. విద్యారంగంలో మీరు మంచి విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సులో సీటు లభించే అవకాశం ఉందని పండితులు చెబుతున్నారు. వ్యాపారులకు ఊహించని మేరకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కల నెరవేరొచ్చు. ఉద్యోగులకు కార్యాలయంలో శుభవార్తలు వినిపిస్తాయి. మీరు చేసిన పనికి ప్రశంసలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. మీ జీతం పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సామరస్యంగా ఉంటుంది. వివాహితులకు సంతానం గురించి కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. తులారాశి. ఈ మోహిని ఏకాదశి వ్యాపారం ప్రారంభించటానికి మంచి సమయం. ఇప్పటి వరకు మీరు పడిన శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మకరం. ఏ పనిలోనైనా సానుకూల ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో ఖర్చులు పెరిగినా ఆర్థికంగా కోలుకుంటారు. మకర రాశి వారికి విష్ణుమూర్తి, lakshmidevi అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలానే ఆ రోజున శక్తి మేరకు దానం చెయ్యవచ్చు. అవసరంలో ఉన్న వ్యక్తికి విరాళం ఇవ్వవచ్చు. దానం చేసేటప్పుడు దానం చేసిన వస్తువుల స్వచ్ఛతను గుర్తుంచుకోండి. అలాగే దాన ధర్మాలు పుణ్యం పొందడానికే కాదు, పేదవారికి సహాయం చేయటం కోసం అని గుర్తు ఉంచుకోవాలి.
ఏకాదశి ఉపవాసం దానం చేసిన తర్వాత మాత్రమే సంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఏ వస్తువులను దానం చేయాలంటే ధాన్యం అంటే గోధుమలు, బియ్యం, పప్పులు, శనగలు మొదలైనవి. పండ్లు అరటి, యాపిల్, నారింజ, ద్రాక్ష మొదలైనవి. బట్టలు అంటే పసుపు రంగు బట్టలు. డబ్బు దాతృత్వానికి డబ్బు. రాగి రాగి సామాను, నెయ్యి, దుప్పటి అంటే నిరుపేదలకి దుప్పట్లు దానం చేస్తే చాలా మంచిది. మందులు అవసరంలో ఉన్నవారికి, పేదలకు మందులు దానం చేస్తే చాలా మంచిదని జ్యోతిష్యశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఎలా దానం చేయాలంటే పురాణాల ప్రకారం దానం చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. ముందుగా దానం చేసే వస్తువులను విష్ణుమూర్తికి సమర్పించండి. ఆ తరువాత దానం చేయాలి. అంతేకాదు, మీరు ఇచ్చిన వస్తువులను తీసుకున్న వ్యక్తిని గౌరవించండి. దానం చేసిన తర్వాత మనస్సులో మంచి ఆలోచనలు మాత్రమే చెయ్యండి. మోహిని ఏకాదశి నాడు దానం చెయ్యటం వల్ల పుణ్యం లభిస్తుంది, కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, దానం చెయ్యటం ద్వారా గ్రహాల స్థానాలు మంచిగా ఉంటాయి, సిరి సంపదలు పొందుతారు. ఉపవాసం ఎలా ఆచరించాలి? అన్ని ఏకాదశుల్లానే మోహిని ఏకాదశి రోజు కూడా ఉపవాసం ఉండి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ఏకాదశి రోజున ఎలాంటి ఆహారము తీసుకోకుండా ఉపవాసం ఉండే ప్రయత్నం చేస్తారు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రించరాని శాస్త్రవచనం. ఉపవాసం చేసేందుకు ఆరోగ్యం సహకరించని వారు కనీసం తలకు స్నానం చేసి దీపారాధన చేసి శ్రీ మహావిష్ణువు శ్లోకాలు చదువుకుంటే మంచిదని చెబుతున్నారు. మోహినిగా మారి దేవతల కష్టాలు ఎలా తీర్చాడో మన కష్టాలు కూడా అలాగే తీర్చాలని, మనిషిలో ఉండే రాక్షస ప్రవృత్తిని చంపేసి సాత్వికతను వెలికి తీయాలని ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈ వ్రతం ఆచరిస్తే తీర్థయాత్రకు వెళ్ళి పేదలకు దానం చెయ్యటంతో సమానం. మోహిని ఏకాదశి రోజున వ్రతాన్ని ఆచరించిన వ్యక్తి వెయ్యి గోవులకు దానం చేసినంత పుణ్యఫలాన్ని పొందుతాడని ఏకాదశి వ్రతం యొక్క మోక్షమార్గం వైపు నడిపిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు.